హలో అండి అందరికీ, welcome to my channel Nani's healthy cooking channel. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much అండి. అందరికీ ఈరోజు మనం ప్లేట్లెట్స్ తగ్గిపోయిన వాళ్ళకి, హెచ్బి లెవెల్ తగ్గిపోయిన వాళ్ళకి ఒక రకమైన జ్యూస్ తయారు చేసుకుందాము. అది మునగాకు, బొప్పాయి, లెమన్, కర్బూజాతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అది చాలా ఆరోగ్యానికి ఉపయోగకరమైంది. అందుకనే కొంచెం దీనిని మనం తయారు చేసుకోవటానికి ఇబ్బందిగా ఉన్నా తాగితే చాలా బాగుందండి. అట్లాగే మన పెరట్లో కోసుకున్న మునగాకులు చిగుర్లు కోసుకోవాలి ఒక గుప్పెడు. బొప్పాయి ఆకు కూడా ఇగురు కోసుకుంటే బాగుంటుంది. మన పెరట్లోనే పెరిగినవేనండి ఇవి. చూశారు కదా, మన బొప్పాయి ఆకు కట్ చేసుకొని కర్బూజా ముక్కలు సగం ఒక సగభాగం తీసుకొని దాన్ని పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని కడిగి మునగాకు వలుచుకొని బొప్పాయి ఆకును కూడా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. ఇవన్నీ మనం జ్యూస్లో ఉపయోగిస్తున్నాం కదండి. మునగాకు ఒలుచుకొని బొప్పాయి ఆకు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నవి మనం మిక్సీ జార్లోకి మునగాకు, బొప్పాయి ఆకు, కర్బూజా ముక్కలు, తర్వాత ఆర్గానిక్ బెల్లం కూడా వేసాం కదా. వేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని అట్లా వడకట్టుకుంటే అది మనకి మనకి ఎంతైతే జ్యూస్ కావాలో అంత దాంట్లోకి గ్లాసులోకి ఉంచుకుంటే సరిపోతుంది. మనకి రుచికి చేదుగా చప్పగా లేకుండా ఒక లెమన్ మొత్తం దాంట్లో పిండుకున్నామంటే లెమన్లో కూడా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కదండి. ఈ జ్యూస్ అనేది చాలా టేస్టీగా ఉందండి. చేదైతే లేదు, వగరైతే లేదండి, చాలా బాగుంది. ఇట్లా ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినట్లయితే ప్లేట్లెట్స్ పడిపోయిన వారికి, జ్వరాలు వచ్చి బ్లడ్ తగ్గిపోయిన వాళ్ళకి, గర్భిణీ వాళ్ళకైనా సరే ఇది బాగుంటుందండి. ఎవరైనా తాగొచ్చు. బ్లడ్ శుద్ధి చేస్తుంది కదా. మనం నెలలో నాలుగైదు సార్లు తాగినా బాగుంటుంది. మనం వెయిట్ లాస్ అవ్వటానికి కూడా వారానికి ఒక గ్లాస్ తాగినా బెల్లి ఫ్యాట్ కూడా కరుగుతుందండి. చాలా బాగుంది ఈ జ్యూస్ అనేది. ట్రై చేద్దామా మరి మనందరమే? ఇట్లా ట్రై చేయటం వల్ల మన ఆరోగ్యాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళకు కూడా ఇది చెప్పినట్లయితే ఇది కేవలం కర్బూజా జ్యూస్, కర్బూజా బెల్లంతో జ్యూసు. ఇదైతేనేమో మునగాకు, బొప్పాయి ఆకు, కర్బూజా, లెమన్తో చేసిన జ్యూస్. రెండు రకాలు చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.